Welcome to A V news. Parvathagiri మండల ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, అధికారులకు ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు పర్వతగిరి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోతు శ్రీనివాస్ నాయక్. అలాగే నెల రోజులు కఠోర దీక్షలో ఉపవాసం ఉండి రంజాన్ పండుగను జరుపుకున్న ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా AV NEWS తో మాట్లాడుతూ ఈ కొత్త సంవత్సరంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అందిస్తున్న రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే నాగరాజు మరింత ఉత్సాహంతో ప్రజలకు సేవ చేయాలని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పర్వతగిరి మండల అభివృద్ధి కోసం మరింత ఉత్సాహంతో పనిచేస్తుందని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించాలని కోరారు. మరోసారి ప్రజలకు ఉగాది, రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు.
కొత్త సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ఈ ప్రాంత ప్రజలకు, పర్వతగిరి మండల ప్రజానికానికి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, గ్రామ శాఖ అధ్యక్షులకు, వివిధ హోదాలో పనిచేస్తున్న మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అధికారులకు, పత్రికా మిత్రులకు ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముస్లిం సోదరులు గత నెల రోజులు కఠోరమైన దీక్షలు నిర్వహించి రేపు జరు జరుపు జరపబోయే రంజాన్ పర్వదినాన్ని కూడా మా ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన ఆరు గ్యారెంటీలు ఈ కొత్త సంవత్సరంలో ప్రతి అర్హునికి అందే విధంగా మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మా శాసనసభ్యుడు పెద్దలు రిటైర్డ్ ఐపీఎస్ అధికారి, అనుభవం ఉన్న వ్యక్తి, ఈ ప్రజలు పేద ప్రజలంటే మహాప్రేమ ఉన్న వ్యక్తి మా కేఆర్ నాగరాజు గారు రాబోయే రోజుల్లో ఈ కొత్త సంవత్సరంలో ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేస్తాం. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా దళారీ వ్యవస్థ లేకుండా వారి ఇంటి వద్దకే సంక్షేమ పథకాలు అందించే విధంగా మా నాయకులు పనిచేస్తారు. మేము కూడా వారి అడుగుజాడలు నడుచుకుంటూ మా ప్రాంత ప్రజల కోసం అనేక రకాల సంక్షేమ పథకాలు వచ్చే విధంగా పనిచేస్తాం. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా పర్వతగిరి మండలంలోని ముప్పై మూడు గ్రామాలు అన్ని సర్పంచులు, ఎంపీటీసీలు గెలుస్తాం. కాంగ్రెస్ పార్టీ జెండా జిల్లా పరిషత్ మీద, మండల పరిషత్ మీద, ప్రతి గ్రామ పంచాయతీ మీద కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసే విధంగానే మా శ్రేణులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పనిచేస్తారు. మేము కూడా వారికి ఎప్పటికప్పుడు అండదండగా ఉంటూ వారి కష్టసుఖాలు పాలుపంచుకుంటూ ఈ కొత్త సంవత్సరంలో మంచి జరిగే విధంగా అందరం మంచి జరిగి అందరం గెలిచి కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తలకు న్యాయం చేసే విధంగా మేము పనిచేస్తామని మండల కాంగ్రెస్ కమిటీ తరఫున ఈ ప్రాంత ప్రజలకు, మండల ప్రజలకు, అధికారులకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.